హలో మామ, ఏమిటి ఇక్కడ చూస్తున్న విచిత్రం ఏంటంటే కార్లు మొత్తం ఆగిపోయి ఉన్నాయి. అసలు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంది చెప్పాలనుకుంటే చూడండి ఒకసారి ఆ బోర్డు మీకే చూపిస్తా. ఎస్, కాళేశ్వరం వెళ్ళామన్నమాట సరస్వతి పుష్కరాల కోసం అని చెప్పి వెళ్తే ట్రాఫిక్ ఆగిపోయింది కదా మామ, మామూలు విషయం కాదు అసలుకి, ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఏం గత్యంతరం లేకు లేకపోయేసరికి మళ్ళీ మేము మెయిన్ రోడ్కి వచ్చేసి కారు వచ్చేసి ఓ పక్కకు పార్కింగ్ చేసామన్నమాట. పార్కింగ్ చేసేసి ఇక అందరు జనాలతో పాటు వెళ్తున్నాం. ఇప్పుడు మీకు కనపడే జనాలు ఏంటంటే ఆల్రెడీ దర్శనం అయిపోయి వస్తున్నారన్నమాట. మేము స్ట్రైట్గా ముందుకెళ్ళాలి. వచ్చే జనాలందరూ కూడా దర్శనం అయిపోయిన వచ్చే జనాలు, అది కూడా బైకుల మీద ప్రయాణించిన జనాలు అన్నమాట. మామూలు విషయం కాదు. ఇక మాకు ఏం చేయాలో అర్థం కాక కారు మీద వెళ్ళి కారు మీద వద్దాం అనుకున్నాం. అలాంటిది కారు తీసుకపోయి పక్కకు పడేసినాం ఇక. ఎందుకంటే ఆ ట్రాఫిక్లో పోలేము, ట్రాఫిక్లో పో పోలేక మన వల్ల కాక పక్కకు పెట్టేసి ఇంకా వెనక బ్యాగ్ వేసుకొని ఇక మొదలుపెట్టా. చూడండి, బస్సులు అయితేనేంది, కార్లు అయితేనేంది, ఏదైతే లేవు మొత్తం కూడా పూర్తిగా ఆగిపోయినాయి. ఈ ట్రాఫిక్ క్లియర్ కావాలని కూడా దాదాపుగా నైటు ఏ ఏడు ఎనిమిది అవుతుందని చెప్పారు. ఇక ఈ ఆ దెబ్బతో మాకు భయం వేసి
దూల తీరిపోయింది మాకు. ఏం పుష్కరాలు, ఏం ట్రాఫిక్ రా నాయన.
ఉంటుందో తెలియదు. ఐదు కిలోమీటర్లు అని చెప్పారు. ఎట్లా నడవాలి, తప్పదు. ఎట్లా వచ్చాము, వెనక్కి వెళ్తేనేమో బాగోదు. కాబట్టి ఇక ఏం చేద్దాం, సచ్చినట్టు నడవాల్సి వచ్చింది. ఇక మా అందరు నడుచుడే అన్నమాట. ఇక ఈ కార్లు చూసారా, ఇప్పుడు ఈ కార్లు ఎంత క్లియర్ కావాలంటే దాదాపుగా ఏడు ఎనిమిది అవుతుంది అన్నమాట నైట్. జస్ట్ అట్లా కొంచెం ముందుకు పోవడం, ఆడ ఆపడం, ఆ ముందుకు పోవడం, ఆపడం, అట్లా ఈ ట్రాఫిక్ అంతా పెద్ద ఇబ్బంది అన్నమాట. ఇక అందుకనే ఇక ఈ కారు వద్దులే అని చెప్పి అనుకున్నాం. కారు అసలు ఆటో మీద వెళ్దాం అనుకున్నాం. ఆటో పోయేది లేదు, కారు పోయేది లేదు, బస్సు కూడా పోయేది లేదన్నమాట. బస్సులు కూడా దాదాపుగా గవర్నమెంట్ బస్సులు ఏంది, ప్రైవేట్ బస్సులు ఏంది, కార్లు ఏంది, మొత్తం కూడా ట్రాఫిక్ మొత్తం ఆగిపోయినాయి. అసలు ఎంత ఇబ్బంది పడ్డారంటే ఒక్కొక్కళ్ళు అతి ఘోరంగా ఇబ్బంది పడ్డారు అసలు. ఎక్కడన్నా అసలు ఇది కనీసం ట్రాఫిక్ క్లియర్ చేస్తారంటే క్లియర్ చేసేంత కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి ప్రదేశం మనకి బోర్డర్లో ఉంటుంది. కాళేశ్వరం అనేది మనకి బోర్డరు, మధ్యలో గోదావరి నది నది ఉంటుంది. అది మళ్ళీ అవతల వచ్చేసి మహారాష్ట్ర బోర్డర్ అనమాట. అందువల్ల అందులోనూ ఇంకా ఏంటంటే అటు ఇటు నుండి మన సైడ్ నుంచి వెళ్ళే వెహికల్స్ చూసారా బోర్డు, కాళేశ్వరం బోర్డు, ఆ వెహికల్స్ ఈ వెహికల్స్ దాదాపుగా అన్నీ కూడా డ్రా మొత్తం జామ్ అయిపోయి ట్రాఫిక్ జాము ఫుల్ ఇబ్బంది పడ్డాం. ఇక నడక తప్ప ఇక వేరే లేక గత్యంతరం లేక వెళ్ళాల్సి వచ్చింది.
కానీ ఫస్ట్ టైం అనమాట ఒక ఐదు కిలోమీటర్లు నడవడం అంటే మరి మామూలు విషయం కాదు. చూశారు కదా, ఇప్పటికి కూడా బస్సులు ఇవన్నీ కూడా ఆగిపోయి ఆడికాడికి అలానే ఉన్నాయి. పోలీసు వాళ్ళు కూడా ఎంతగానో ప్రయత్నిస్తా చేస్తున్నారులే కానీ బస్సులు అసలు కదలలేకపోతున్నాయి ఆడికాడికి. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనకి కనపడే బస్సులు ఏమో మనకి భూపాలపల్లి ఆ రోడ్డు వెళ్ళేవారు అనమాట. ఓకే, ఇక్కడ నుంచి మనం నడవలేక ఏం చేసామంటే దగ్గరలో ఎంత దూరం ఉంటుంది ఏందని చెప్పి అడిగా అడిగాము. అడిగిన తర్వాత ఇక్కడ నుంచి కొంచెం ఆటో ఫెసిలిటీ ఉంది. ఆటో ఫెసిలిటీస్ ఉంటే ఇక్కడ నుంచి కొంచెం ఇక్కడ నుంచి దగ్గర అంట మిత్రమా. ఇక్కడ నుంచి దగ్గర అయితే ఒక ఆటో ఎక్కాము. ఒక ఆటో అయితే మాట్లాడాము. మనిషికి ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ నుంచి ఇక ఆటోలు అయితే స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఎందుకంటే నడవడానికి ఓపిక లేదు మా దగ్గర, అంత దూరంలో ఉంది. ఇంకా వచ్చాం కదా అని చెప్పేసి వెళ్ళాల్సి వస్తుంది. అవి వేరేటోళ్ళు అయితే అసలు ఏం లే, ఎక్కడొక్కడ పడిపోవడమా లేకపోతే ఏం. ఎందుకంటే అక్కడ సపోజ్ ఏదైనా అయినా ఏదైనా ఎమర్జెన్సీ అయినా కానీ ఒక అంబులెన్స్ వెళ్ళి వచ్చేంత కూడా లేదు. అలాంటి పరిస్థితి అన్నమాట. అసలు అతి ఘోరంగా ఉంది పరిస్థితి. అసలు చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలైతే. అసలు ఈసారి సరస్వతి పుష్కరాలకి చాలా ఇబ్బంది పడ్డారు. మరి ఎందుకు ఇబ్బంది పడ్డారు అంటే మరి ముందస్తు దానికి సంబంధించి ప్రణాళిక సరిగా చేశారో లేదో తెలియదులే కానీ చాలా అయితే ఇబ్బంది పడ్డారు. అంటే అక్కడక్కడ కొన్ని పార్కింగ్ ప్లేసెస్, పార్కింగ్ ఏరియాలు అవన్నీ కంట్రోల్ చేసుకుంటూ వస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది అక్కడ అనుకున్నారు అనమాట. మేము కూడా మాతో పాటు అన్నలు చాలామంది అన్నారు ఇట్లని. ఒక ఆటో ఎక్కిన తర్వాత ఇక మమ్మల్ని ఇక సందుల్లో నుంచి అటు ఇటు తీసుకెళ్తున్నారు అనమాట. ఎందుకంటే లేకపోతే ఇక నడిచే ఓపిక లేదు. చాలామంది నడుచుకుంటూ వెళ్తున్నారులే కానీ ఇక మేము ఏడ నడుస్తామని చెప్పేసి ఆటో అయితే ఎక్కాము. ఈ ఇక్కడ మనకు కనపడేది ఒక విలేజ్ టైపే ఉంటుంది. మీకు ముక్క ముక్త ముక్త కంఠేశ్వర స్వామి అని చెప్పేసి ఒక స్వామి ఉంటుంది. ఆ టెంపుల్ కూడా ఇక్కడ కాళేశ్వరంలోనే ఉంటుంది. ప్రజెంట్ మనం వచ్చేసి గోదావరి ఒడ్డుకు చేరుకున్నాం. మీకు కనపడేది టెంపుల్ సరస్వతి టెంపుల్. అవన్నీ కూడా గుడారాలు లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి మనకి. అవన్నీ ఉంటా అంటే మనకి జనాలు ఉండడానికి గవర్నమెంట్ ఏర్పాటు చేసిన గుడారాలు అనమాట అవి. ముందున్నదేమో సరస్వతి టెంపుల్. ఇక్కడ ఆ మూడు నదులు కలుస్తాయి అన్నమాట. అక్కడే స్నానం చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాం. ఇక మీకు రైట్ సైడ్లో కనపడేది మొత్తం మనకి నదులు అన్నమాట. మూడు నదులు కలిసే ప్రదేశానికి అక్కడికి వెళ్ళి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాం. జనాలు చూసారా, ఎక్కడ చూసినా జనాలు అన్నమాట గోదావరిలో. మనకి మీరు చూసి ఇందాక చెప్పా కదా, బోర్డర్ వచ్చేసి అవతల బోర్డర్ వచ్చేసి మనకి మహారాష్ట్ర, యువతలు వచ్చేసి తెలంగాణ.
పుణ్యం రావాలి.
ఇగో ఇక్కడ గోదావరిలో కూడా టెంట్లు వేశారు.
ఫోన్లకు రావద్దయ్యా.
టెంట్ల వల్ల కూడా జనాలు ఫుల్గా ఉన్నారన్నమాట. అంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్గా అంటే గోదావరి పుష్కరాలు అంటే ఏమంటారంటే ఈ పిండ ప్రదానాలు అలాంటివి అనే అనేటివి ఎక్కువ శాతం చేస్తూ ఉంటారు.
పుణ్యం కాదు, డబల్ పుణ్యం.
వాటికి ప్రిఫరెన్స్ అనమాట. అంటే పుణ్యం వస్తుందని చెప్పేసి అదొక సెంటిమెంట్ అందరికీ ఎక్కువ శాతం అలాంటిది అనమాట. saraswati puskaralu అందులోనూ మూడు నదులు కలిసే దగ్గర కాబట్టి ఇంకా జనాలు క్రౌడ్ బాగుంది. దానికి తగ్గట్టు కూడా బాగానే ఉంది. ఇగో మొత్తానికైతే మనం గోదావరి కాడికి వచ్చేస్తున్నాం. ఇంకో చూడండి ఒకసారి, గోదావరిలో అందరూ స్నానం చేస్తున్నారు. ఇక్కడ మనకి గోదావరిలో ఆచరించేసి అనమాట. మనకి అవతల సైడ్ నుంచి కూడా ఓకే. ఇగో మీకు సరస్వతి టెంపుల్ కదా, సరస్వతి టెంపుల్ ముందు ఒక చేతిలో తాళపత్ర గ్రంథాలు ఇట్లా చేతిలో పెట్టుంటాయి. మీకు పైన కనపడుతుంది చూసారా, అది టెంపుల్, అది సెటప్ అనమాట. అది అక్కడ పెద్ద సరస్వతి విగ్రహం కూడా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. కింద వాటర్ కూడా వేశారు. ఇక మీకు ఒకసారి చూడండి, కనపడుతుంది కదా సరస్వతి విగ్రహం, అక్కడ సరస్వతి విగ్రహం అనమాట. ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఏదో ఒక అంటే అదొక విచిత్రమైన అనమాట. ఒక బుట్టలో పూలు అవన్నీ మోసుకొని పోతున్నారు. అంటే ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి అన్నమాట. గోదావరిలో మరి అవి ఏం చేస్తారో తెలియదు. ఒకసారి మీకు ఒకసారి అక్కడ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని ఒకసారి చూడండి.
అది అది పెట్టారు, రైట్ పెట్టారు, జాయ్ రైడ్ అని.
ఈ ఎట్లా ఒకటి మేము ప్రజెంట్ అయితే పుస గోదావరి స్నానాన్ని కంప్లీట్ చేసినాం.
కూల్ వాటర్ అనుకుంటా.
ఇక ఇక్కడ ఏంటంటే చూడండి, వాటరు వాటర్కి వచ్చేసి జనాలు ఎగబడుతున్నారు, సరిగ్గా వాటర్ ఏం లేక. ఇక మీకు ప్రజెంట్ కనపడేది ఏంటంటే మాది అయిపోయిన తర్వాత అంతా ఎతకంగా ఎతకంగా అసలు ఒక ఆటో మ్యాజిక్ దొరికింది. ఆ మ్యాజిక్ ఎక్కాము. మ్యాజిక్ ఎక్కేసి మళ్ళీ మేము రిటర్న్ అయినాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఎక్కడో ఎక్కడ లాంగ్ రావాలి కాబట్టి మళ్ళీ ఆటో ఎక్కేసి ఆటోలో వస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏం తెలుసా అసలుకి జన ఆ ఆటో అట్లా రావడం అట్లా ఆలస్యం, జనాలు ఎమ్మటే దాంట్లో ఎక్కేసి వెళ్ళిపోతున్నారు, ఫుల్ అయిపోతుంది ఎమ్మటే. దాదాపుగా మేము గంట వెయిట్ చేసాం ఒక ఆటో కోసం. ఆటోలు వస్తున్నాయి కానీ అక్కడున్న జనాలకు సందు దొరకడం లేదనమాట. ఆటో రావడం ఆలస్యం, దాంట్లోకి వెళ్ళిపోయి దాంట్లో కూర్చుంటున్నారు అన్నమాట. అంతా వా ఆటోలకు డిమాండ్ అయిపోయింది అన్నమాట బాగా. ఇక ఎట్లా ఒకటి చేసేసి ఒక మ్యాజిక్ అయితే దొరికింది, దాంట్లో రావడం జరిగిందనమాట. అక్కడ నుంచి బయలుదేరి వచ్చేటప్పుడు మీకు కొన్ని వీడియోస్ చూపిద్దామని చుట్టుపక్కల ఇవన్నీ చుట్టుపక్కల జరిగాయి అన్నమాట. ఎందుకంటే మరి ఇక వెళ్ళిన పని పూర్తయింది కాబట్టి వచ్చేటప్పుడు ప్రశాంతంగా వస్తున్నాం అన్నమాట. పోయేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం. ఒకసారి చూడండి మ్యాజిక్లు అది ఇక అందరు కూడా చాలామంది ఏంటంటే ఏం దొరకకపోతే ఇక అందరూ మళ్ళీ ఖాళీ కాలినడకే వెళ్ళేటోళ్ళు వెళ్తారు, వచ్చేటోళ్ళు వస్తారు అన్నమాట. అసలు మామూలు విషయం కాదండి అసలు. ఆ పుష్కరాలు ఏమో ఏమో కానీ వెళ్ళిన భక్తులుగా మాత్రం దేవుడు మాత్రం గట్టిగానే కనపడ్డా అన్నమాట. అలా జరిగిందనమాట. సరే అది కాళేశ్వరం. మీరు కూడా ఎప్పుడన్నా కాళేశ్వరం ఈ పుష్కరాలకి వెళ్ళుంటే తప్పనిసరిగా కామెంట్ చేయండి, మీరు అక్కడ ఏం చేశారు, ఎట్లా జరిగింది అని. saraswati puskaralu స్టాచ్యూ ఒకసారి చూడండి, ఎంట్రీ అన్నీ బాగానే పెట్టారులే కానీ మధ్యలోనే ఎక్కడో ట్రాఫిక్ బాగా కావడం వల్ల ఇబ్బంది అయింది. ప్రజెంట్ మేము వచ్చేసి ముక్తకంఠేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఎందుకంటే అక్కడ చాలా ఫేమస్ అనమాట ఆ టెంపుల్. ఆ టెంపుల్ని చూద్దామని రావడం జరిగింది. అక్కడ కూడా ఒకసారి వెళ్ళేసి, ఎందుకంటే ఇంత దూరం వచ్చాం కదా, ఈ దేవుణ్ణి కూడా ఒకసారి చూస్తే మళ్ళీ అక్కడ దాకా వెళ్ళాం కదా చూడలేదు అని మరి ఎందుకు ఫీలింగ్ వస్తుందని చెప్పేసి ఆ టెంపుల్కి కూడా వెళ్ళడం జరిగింది. ప్రజెంట్ అయితే అక్కడికి వెళ్తున్నాం. అసలు అంటే ఎక్కడ ఎటు నుండి వెళ్ళాలి, ఎక్కడ టికెట్స్ ఇస్తారు ఏందనేది మనకు అక్కడ ఎక్కడా కూడా ఏమీ తెలియదు.
లైన్ ఖాళీనే ఉందన్న, పోయి రావచ్చు. దర్శనానికి.
అందుకనేసి అందరిని అడుక్కుంటూ అలా వెళ్ళాల్సి వచ్చింది. ఇక అంతా పూర్తయిన తర్వాత ఇక వచ్చేటప్పుడైనా మేము ప్రశాంతంగా రా వద్దాం అనుకుంటే వచ్చేటప్పుడు కూడా ఇదే పరిస్థితి, మొత్తం ట్రాఫిక్ జామే. మేము ఉన్న వచ్చేటప్పుడు ఏదైతే వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ ఇంకా ట్రాఫిక్లోనే ఇరుక్కున్నాయి. మేమన్నా నడుచుకుంటా వెళ్ళేసి వెళ్ళాము. ఈ మధ్యలో ఒకసారి చూడండి, జనాలు బాగా ఎక్కడం వలన ఒక సైడ్కి బస్సు ఒక సైడ్కి ఒరిగిపోయింది. చాలా భయం వేసిందండి మాకు కూడా, అసలుకి ఏమో ఏమన్నా ఇబ్బంది అయిద్దేమని. కాకపోతే అప్పటికప్పుడే ఏమంటే ఆ జనాలు అందరినీ దింపేశారు. దింపేసి బస్సుని సైడ్కి మరి పెట్టడం జరిగింది. కానీ అసలు ఎందుకంటే జనాలు అట్లా ఫ్రీ బస్సు కదా, ఎగబడుతున్నారు జనాలు అన్నమాట. ఆ బస్సు వచ్చేసి సైడ్ ఒరిగిపోయింది అనమాట. ప్రజెంట్ అయితే ఓకే, ఏం కాలేదు.
ఏమైంది, గుద్దిందా?
ఇక్కడ కూడా చూడండి ఒకసారి ఎలా ఎలా ఉందో ట్రాఫిక్ మొత్తం, అసలు ఫుల్ ట్రాఫిక్, వన్ వే మొత్తం ఫుల్ ట్రాఫిక్లో ఉంది. ఒక సైడ్ మొత్తం ఖాళీ చేశారు. ఇక ఇక్కడ కనపడేది నేనేనమాట. వాటర్ ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా, ఇక నడక మొదలుపెట్టా, స్టార్ట్. ఏం చేద్దాం మరి, తప్పదు. ఇక్కడ నాగుదామంటే ఏమి రావు, ఏదైనా వద్దామన్నా కానీ నైట్ మళ్ళీ ఏ ఏడు ఎనిమిదో అవుతుందని చెప్పి అన్నారు. ఇక ఆ ఏడు ఎనిమిది గంటల దాకా అక్కడ వెయిట్ చేసి ఆ ట్రాఫిక్లో వచ్చే బదులు ఒక వాటర్ బాటిల్ తీసుకొని బయలుదేరితే మంచిదని చెప్పి అనిపించి ఇక నడకదారి మొదలుపెట్టాను అనమాట. సరే మామూలు విషయం కాదని అసలుకి దేవుడు మాత్రం స్పష్టంగా నాకు కనపడ్డాడు. ఎలా కనపడ్డాడంటే నొప్పులకి వాటికి వాటితోటి బాధపడ్డాం అనమాట. సరే ఎట్లయినా కానీ ఇది ఒక అడ్వెంచర్ లెక్క కన జరిగిందనమాట. చూశారు కదా అసలు ఆ ట్రా ప్రైవేట్ బస్సులు ఏంది, గవర్నమెంట్ బస్సులు ఏంది, వీళ్ళైతే నడుచుకుంటూ పోతూనే ఉన్నారు. ఏజ్డ్ పర్సన్స్ కూడా చాలామంది ఉన్నారండి. ఎందుకంటే పుష్కరాలు అంటే దాదాపుగా చాలామందే వస్తూ ఉంటారు.
పుష్కరాలు ఆచరిస్తే మంచిది, పుణ్యం వస్తుంది, ఏమైనా పాపాలు పోతాయి అని చెప్పి అదొక నమ్మకం. ఆ నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. బస్సులు చూడండి అసలు ఎంతగానో బస్సుల్ని పెట్టారులే కానీ బస్సులు కూడా దాదాపుగా ట్రాఫిక్లోనే ఇరుక్కున్నాయి. ఈ బస్సులు పోవాలంటే ఈ బస్సులు పోవు, జనాలు రారు. ఏం చేయాలో అర్థం కాక జనాలు అసలుకి నడక మొదలు పెట్టారు దాదాపు చాలామంది. ఇక నడక మా వల్ల కాదు, మేము నడవలేమని చెప్పి అనుకున్న వాళ్ళు మాత్రం బస్సులోనే ఉండిపోయారు దాదాపుగా. అలా జరిగిన ప్రయాణం అన్నమాట. అసలుకి ఒక కారు మీద వెళ్ళి కారు మీద వద్దాం అనుకున్న మేము కారు పక్కన పెట్టి నడక నడిచి అదొక రికార్డు అన్నమాట. అసలుకి మామూలుగా కాదు. అంటే దాదాపుగా పోవడం ఒక ఐదు కిలోమీటర్లు, వచ్చేటప్పుడు ఒక ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు నడిచాము. పోయేటప్పుడు అయినా ఎట్లా విధంగా సర్లే పోయినాం అని చెప్పని అనుకున్నాం. వచ్చేటప్పుడైనా ఏదో ఒక అది బస్సు ఆటో దొరికిద్ది అనుకున్నాం. కానీ వచ్చేటప్పుడు కూడా అదే పరిస్థితి. ఎక్కడ కూడా ఏ అవకాశం లేక ఏం లేక ఉన్నామన్నమాట. ఈ బస్సులు ఈ కార్లు పోతున్నాయి. కాదే ఇది ఎప్పటి ఎప్పుడు ఎన్ని గంటలకైతే క్లియర్ కావాలి. అలా ప్రయాణం మొదలు పెడితే ఎలా ప్రయాణం అసలు పొద్దుటీలే మేము పొద్దుటీలు వెళ్ళాము. మూడు గంటలకల్లా నాలుగు గంటలకల్లా అయిపోద్దని చెప్పి అనుకున్నాం మా దర్శనం, మా ప్రయాణం. ఇప్పటికి కూడా ఇంకా మేము కార్ దగ్గరకు పోలేదన్నమాట. నడక అలా కొనసాగుతూనే ఉంది. కానీ మా కారు మాత్రం కనపడడం లేదు. ఇంకా పోతున్నాం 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 నడుచుకుంటా. ఇంక అందుకనే ఇక ఎంత దూరం అయినా తప్పదని చెప్పేసి చేతిలో వాటర్ బాటిల్ పట్టుకున్నాం. పాపం వీళ్ళు చూడండి, బస్సు ఎక్కడో ఉందంట వీళ్ళ బస్సు. బస్సు డ్రైవర్లు అందరూ కూడా ఈ బస్సులు కదిలేటట్లేవని చెప్పేసి ఆఫ్ చేసి సపో కాముగా బయటకు బయటకు వచ్చి నిలబడి అడుగుతున్నారు అన్నమాట అందరినీ, ఏంది మరి బాబు ట్రాఫిక్ క్లియర్ అయిందా లేదని. ఆ ట్రాఫిక్ క్లియర్ కావట్లేదు, ఈ బస్సులు కదలడం లేదు. ఆ బస్సులలో ఉన్న జనాలు కూడా ఎవరు కూడా వాళ్ళు కూడా బయట రావట్లేదు. చాలామంది కూడా పాపం నడవలేక, ఏమో చూడండి నడవలేక ఎట్లా నడుస్తుందో. చాలామంది కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ట్రాఫిక్ బాగా జామ్ కావడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు పిల్లలు, పెద్దోళ్ళు. ఎందుకంటే నడిచే ఓపిక అంటే అందరికీ ఉండకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళొక వీడియోలో కలుద్దాం. బాయ్.